ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామాకు సిద్ధం, బీఆర్ఎస్ కు ఊహించని జలక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ సమాచారం మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. ఇక బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా త్వరలోనే కాంగ్రెస్ లో చేరనున్నట్లయితే తెలుస్తుంది. అయితే వీరి రాకను మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారట. ఇక దీంతో సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి త్వరలో అన్ని అడ్డంకులు క్లియర్ చేసి మామ అల్లులను కాంగ్రెస్ లోకి తెస్తారని తెలుస్తుంది. బీఆర్ఎస్ కు చెందినటువంటి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే పార్టీ మారడం దాదాపు ఖాయమైందని, వారం రోజుల్లోనే ఎప్పుడు బీఆర్ఎస్ ను వీడతారనే సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కూడా ఊపందుకుంది. ఇదే విషయమై ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సంప్రదించగా పార్టీ మార్పుపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, కార్యకర్తల అభిప్రాయం తీసుకొని చేరికపై నిర్ణయం తీసుకుంటామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అయినప్పటి నుంచి రేవంత్ రెడ్డి ఏదైతే మల్లారెడ్డికి తీవ్ర పచ్చగడ్డేస్తే బగ్గుమన్న రీతిలో ఇటీవల కాలంలో కాలేజీల పైన ఏ రకంగా అక్రమాలు జరిగాయని చెప్పేసి బుల్డోజర్లు పెట్టి కూల్చడం, ఇక దాంతోపాటు డీకే డిప్యూటీ కర్ణాటక వరకు కూడా వెళ్ళి కలిసే ప్రయత్నం, కాంగ్రెస్లో చేరాలని, ఈ రకంగా తెలంగాణలో ఎంపీ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి ఆసక్తి చూపకపోవడం, ఇప్పుడు ప్రస్తుతానికి ఆరుగురు ఎమ్మెల్సీలు సైతం కాంగ్రెస్లో చేరడం, మరో ఇద్దరు ముగ్గురు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ సంబంధించిన కీలక మాజీ మంత్రులు, కీలక నేతలు కూడా కాంగ్రెస్లో చేరడం ఇప్పుడు మరో హాట్ టాపిక్ అయితే మారింది. ఎప్పుడు ఎవరు అనేది.